హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So Saturday special video అండి. ఈ రోజు సాటర్డే ఏం స్పెషల్ వీడియో ఉండబోతుంది అంటే కాటన్. కంప్లీట్గా కాటన్లో ఇప్పటి వరకు మీరు చూడని మోడల్స్, ఊహించని ధరలు. సో ఈ రోజు స్పెషల్ కాటన్ వీడియో ఉండబోతుంది. సో అలాగే టాప్స్ వీడియో కూడా రిలీజ్ అవుతుంది. సో ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మరి షాప్ ఎక్కడుంది? సో ఇది సూరత్ వాళ్ళ షాపు, కంప్లీట్ గా గుంటూరులో ప్రారంభమైంది, గుంటూరు సిటీ మార్కెట్. సో మన షాప్ లో అన్ని రకాల వెరైటీస్ దొరుకుతాయండి. ఈ రోజు సాటర్డే స్పెషల్ వీడియో కాటన్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో ఈ వీడియో టాప్స్ వీడియో కూడా రిలీజ్ అవుతుంది. చక్కగా ఏది కావాలంటే అది చూడండి, చక్కగా ఏది కావాలంటే అది పర్చేస్ చేసుకోండి. సో కొత్తగా చూస్తున్నారా, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు కాటన్ స్పెషల్ వీడియోస్ లోకి వెళ్ళిపోదామా? సో ఫస్ట్ ఐటమ్ అండి, మీ ముందు ఉంది టాటా స్టీల్ కాటన్. సో <clears throat> Tata steel ఎంత గట్టిగా ఉంటుంది తెలుసు కదా, కాటన్ కూడా అంతే గట్టిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, మెటీరియల్ హెవీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ కాటన్. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ కాటన్ ఉంది, నెక్స్ట్ బాలాజీ కాటన్ ఉంది, నెక్స్ట్ ఆర్ట్ గ్యాలరీ ఉంది, నెక్స్ట్ కంప్లీట్ వైట్ స్పెషల్ అనమాట. సో ఇవన్నీ జస్ట్ శాంపుల్స్ మాత్రమే, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. జస్ట్ ఇది వైట్ రోజ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి చాలా మంది అడుగుతారు లైట్ చార్ట్ లో కావాలని, లైట్ చార్ట్. నెక్స్ట్ కరిష్మా ఉంది, నెక్స్ట్ వచ్చేసి సూపర్ గోల్డ్ ఉంది, బ్రష్ ప్రింట్ ఉంది, స్వీట్ మెమరీస్ ఉంది, యువ కాటన్ ఉంది, నెక్స్ట్ మాతా కాటన్ ఉంది. చాలా రకాల కాటన్స్ ఉన్నాయండి ఈ రోజు స్పెషల్ వీడియోలో. సో అన్ని ఒకరోజు షేర్ చేయలేం కాబట్టి వీటిలో నుంచి కొన్ని ఐటమ్స్ అయితే ఈ రోజు వీడియోలో షేర్ చేస్తాను. ఇవి శాంపుల్స్. ఇవి కాకుండా ఇంకా ఏం కాటన్స్ ఉన్నాయి? ఇంకా మన దగ్గర హ్యాండ్ ప్రింటెడ్ కాటన్స్ వస్తాయండి చూడండి. ఇంకా మన దగ్గర హ్యాండ్ ప్రింటెడ్ కాటన్స్ వస్తాయి. సో ఐటమ్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి, హ్యాండ్ ప్రింటెడ్ కాటన్స్ అంటారు. నెక్స్ట్ వచ్చేసి వసుంధర కాటన్, మల్మల్ కాటన్, మలై కాటన్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్తు పోచంపల్లి కాటన్, ఫ్యాన్సీ కాటన్, కరిష్మా కాటన్, నెక్స్ట్ ఫీజా కాటన్, లీలా కాటన్, చాలా రకాల కాటన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మన స్టోర్లో వచ్చేసి. సో కంప్లీట్ గా స్టోర్ విజిట్ చేయండి, అన్ని రకాలు చూసుకోవచ్చు. సో ఈ రోజు కాటన్ లో ఉన్న ఒక 5 మోడల్ సూపర్ మోడల్స్ చాలా బాగుంటాయి. ఒక 5 వెరైటీస్ చూపిస్తాను. చక్కగా వీడియోలో అయితే చూసి ఎంజాయ్ చేయండి. చక్కగా ఏది కావాలో ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోతాం. కాటన్ లో మనం చూపిస్తున్న ఐటమ్ ఆర్ట్ గ్యాలరీ. సో చాలా బాగుంటుందండి. ఇది 100% ప్యూర్ కాటన్. ఈ రోజు వీడియోలో షేర్ చేసే అన్ని కూడా మన దగ్గర కరిష్మా కాటన్ అన్ని అవైలబుల్ చెప్పాం కదా. Starting pure cotton, original cotton saris, చీర జాకెట్ వచ్చి 239 రూపాయల నుంచి ఉంటాయి. జాకెట్ లేకపోతే 115, 120 రూపాయల నుంచి కూడా ఉంటాయి. అవి కూడా ఒక వీడియోలో షేర్ చేస్తాను మీకు. సో ఈ రోజు వచ్చిన లేటెస్ట్ మోడల్లో నుంచి మీకు ఒక టాప్ 5 డిజైన్స్ అనేది షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఆర్ట్ గ్యాలరీ ఐటమ్ అండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అనేవి లోపల ఉంటాయి. సో బ్లౌజెస్ అనేది ఇన్నర్గా లోపల ఉంటుందండి, ప్రతి దానికి కూడా లోపల ఉంటుంది. సో కాంబినేషన్స్ ప్రకారం ఇస్తాడు, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు బ్లౌజ్ ఎక్కడుందా ఎక్కడుందా అని. సో శారీస్ వచ్చేసి ఎలా ఉంటాయి? సో ఫస్ట్ ఆర్ట్ గ్యాలరీ వచ్చేసి 299 రూపీస్ పడుతుందండి. ఒక బండిల్లో 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 15 ఏమో వస్తాయి. ఇప్పుడు మనం చూద్దాము. బండిల్ టు బండిల్ తీసుకోవాల్సిందండి. వీటిలో మాత్రం మళ్ళీ సగం ఇస్తారా హాఫ్ ఇస్తారా అడగద్దు, బండిల్ టు బండిల్ తీసుకోవాలి. వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను. చూడండి, ఫస్ట్ ఐటమ్ ఆర్ట్ గ్యాలరీలో ఫస్ట్ ఐటమ్ దగ్గరగా చూపించు. సో బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. శారీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ డిజైన్ వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి ఏంటి అనేది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను, నిదానంగా చూడండి ఒక్కొక్క ఐటమ్ కూడా. సో సెకండ్ మొత్తం డిజైన్ ఒకటే ఉంటుందండి, రంగులు మారుతాయి అన్నమాట. చూసారు ఎంత బ్రైట్గా ఉందో. ప్యూర్ కాటన్ చీర జాకెట్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది శారీ. ఆర్ట్ గ్యాలరీ శారీస్ అంటారు వీటిని. సో చూడండి కలర్స్ కాంబినేషన్స్ చూడండి, అన్నీ కూడా the best ఉంటాయండి. కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా ప్యూర్ గ్యారంటీ, ఒరిజినల్ గ్యారంటీ ఉంటుందండి, నో రిమార్క్. ఇప్పుడు ఈ రోజు నేను వీడియోలో షేర్ చేసే అన్నీ కూడా నో రిమార్క్, ఫుల్ గ్యారంటీతో చెప్పి అమ్ముకోవచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదు. సో కలర్స్ మ్యాచింగ్ అనేది మీరు చూస్తున్నారనమాట. సో ఎన్ని కలర్స్ మ్యాచింగ్ వస్తుంది ఏంటనేది అన్నీ కూడా మీ ముందే పెడుతున్నాను. సో చూడండి నిదానంగా ఒక్కొక్క కలర్ మ్యాచింగ్ చూడండి. సో ఈ ఐటెంలో వచ్చేసరికి ఎన్ని శారీస్ వస్తాయి? 3 3 6 7 8 9 10 12 వస్తాయండి. సో ఇది వచ్చేసి ఇట్లా ఫ్లవర్ ప్రింట్స్తో వస్తుంది ఐటమ్ కూడా. దీంట్లో కూడా వచ్చేసి ఇది బ్లౌజ్ కూడా కంప్లీట్ కాంట్రాస్ట్ ఉంటుందండి. సో ఇందాక మీరు చూసారు కదా, అలానే బ్లౌజ్ కూడా కంప్లీట్ కాంట్రాస్ట్ ఉంటుంది. బార్డర్ ఫ్లవర్ మ్యాచింగ్ ఏదొస్తే అలా ఇస్తారనమాట. బ్లౌజ్ డిజైన్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. సో ఒకసారి దీంట్లో మ్యాచింగ్స్ చూద్దాం, దీంట్లో ఏమొస్తాయో ఒకసారి మ్యాచింగ్స్ చూద్దాం. ఇది ఫస్ట్ డిజైన్. సో దీంట్లో ఎన్ని శారీస్ వస్తాయి, ఎన్ని డిజైన్స్ వస్తాయి అది కూడా ఒకసారి మనం చూద్దాము. ఇది డిజైన్కి 2 2 వస్తాయి అనుకుంటా. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఇది కూడా నేను మీకు అందిస్తున్న ప్రైస్ ఒక మంచి హెవీ బ్రాండెడ్ నుంచి ఒక సూపర్ ప్రైస్కి ఇస్తున్నాను. జస్ట్ 299 రూపీస్ మాత్రమే. ఇది కూడా ఇస్తున్నాను మీకు. యుక్తా కాటన్ చాలా స్పెషల్గా ఉంటుంది. First of all full guarantee ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాటన్లో చాలా మంది అడుగుతారు, అన్న గ్యారంటీ ఉంటుందా అని అడుగుతారు. సో నెంబర్ 1గా ఉంటుంది, ఫుల్ గ్యారంటీ ఉంటుంది, నో రిమార్క్. ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. చక్కగా ఫాస్ట్గా, అంటే ఇంకా చాలా రకాల వెరైటీస్ కావాలన్న మాకు కాటన్లో ఇంకా చాలా మోడల్స్ కావాలి, చాలా వెరైటీస్ కావాలి అనుకుంటే మాత్రం, ఇంకా మాకు పార్టీ వేర్ కాటన్లో కూడా పార్టీ వేర్ కావాలి, వర్క్ కావాలి, ఫ్యాన్సీ కావాలి, ఇట్లా చాలా ఐటమ్స్ అడుగుతూ ఉంటారు. చూడండి బ్లౌజ్ కూడా చూడండి, శారీ బ్లౌజ్ ఇలా ఫుల్లీ కాంట్రాస్ట్ ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. ఇంకా కాటన్లో వర్క్స్ కావాలి, ఇంకా రకరకాల వెరైటీస్ కావాలన్న మా కాటన్లో అంటారు. సో మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మ్యాక్సిమం వీలైనంత వరకు స్టోర్ విజిట్ చేయండి, షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేసినంత కనుక మీకు మనం వీడియోలో చూపించే ఎన్ని ఉంటాయి, చాలా తక్కువే చూపిస్తాం, ఒక 5 డిజైన్లు అంటే మహా 10 డిజైన్లు. ఇక్కడికి వస్తే కొన్ని వందల రకాల వెరైటీస్ ఉంటాయి, కొన్ని వందల రకాల డిజైన్స్ ఉంటాయి అన్నమాట. సో చక్కగా అన్నీ చూసుకోవచ్చు. వాటితో పాటు ఇంకా టాప్స్, లెగ్గిన్స్ చూసుకోవచ్చు, ఇంకా ఫ్యాన్సీ శారీస్ చూసుకోవచ్చు, క్యాట్లాగ్ శారీస్ చూసుకోవచ్చు, అన్ని రకాల వెరైటీస్ చూడొచ్చు అనమాట. సో ఇప్పుడు మీకు అందిస్తున్న యుక్తా కాటన్ వచ్చేసరికి కూడా ఇది కూడా సేమ్ ప్రైస్ ఉంటుందండి, 299 రూపీస్ పడుతుంది. ఈవెన్ వస్తే మనం ఒకసారి కౌంట్ చేద్దాం. 3 6 6 8 10 12 13, ఇది 15 వస్తాయి.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి 15 శారీస్ వస్తాయి. సో ఏదైనా బండిల్ టు బండిలే తీసుకోవాల్సిందండి. 3, 3, 6, 9, 10, 15 వస్తాయి. సో యుక్తా కాటన్ వచ్చేసరికి 15 వస్తాయి. మీరు యుక్తా కాటన్ తీసుకోండి, వైట్స్ కాటన్ తీసుకోండి, ఆర్ట్ గ్యాలరీ తీసుకోండి, బ్రష్ కాటన్ తీసుకోండి, ఏదైనా సరే బండిల్ టు బండిల్ తీసుకోవాల్సిందే. మళ్ళీ దాంట్లో 5, దాంట్లో 5, దాంట్లో 5 దయచేసి అడగద్దు. ఎందుకంటే ఒక సూపర్ ప్రైస్ ఇస్తున్నా. మరి సూరత్ షాప్ అంటున్నాం కదా, ప్రైస్ కూడా సూపర్ ప్రైస్ ఇస్తున్నా. అందువల్ల మీరు బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాల్సిందే. ఓకేనా? ఈ ఐటమ్ వచ్చేసరికి 15 శారీస్ ఉంటాయి. మీకు అందిస్తున్న ప్రైస్ ₹299 మాత్రమే. హోల్సేల్ టు హోల్సేల్ అండి. చాలా ఎక్స్క్లూజివ్ ఆఫర్ ఇస్తున్నా, చాలా ఎక్స్క్లూజివ్ న్యూ ఐటమ్ ఇస్తున్నా. సో మీకు కొత్త ఐటమ్ కావాలి, తక్కువ ధర కావాలి, ఒకే ఒక అడ్రస్ అండి, Surat Bombay discount store, Guntur city market. ఓకేనా? చూసారు కదా యుక్తా శారీస్. సో ఇప్పుడు బ్రష్ కాటన్ శారీస్ చూద్దాం. పెయింట్ 2 అంటే పార్ట్ 1 అయిపోయింది, పార్ట్ 2లోకి వచ్చేసాము. సో బ్లౌజ్ మాత్రం మీకు స్పెషల్గా ఉంటుందండి. చక్కగా కాంబినేషన్ ప్రకారం ఇస్తాడు. బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ ప్రకారం బ్లౌజ్ అనేది డిజైన్ చేస్తాడు. ఓకేనా? సో ఒకటి శాంపుల్ కోసమని ప్రతి దాంట్లో ఒకటి మీకు తీసి చూపిస్తున్నాను. సో బ్రష్ పెయింట్లో పార్ట్ 2లో ఈసారి ఏం డిజైన్స్ ఏం కలర్స్ రిలీజ్ చేశాడో చూద్దాము. సో ప్రైస్ కూడా మీకోసం చాలా చాలా అందుబాటు ప్రైస్ తీసుకొచ్చేసానండి. ఈసారి నేను మీకు అందిస్తున్నాను ఒక special price. So brush paint part 2 మాత్రం మీకు చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 315, ₹330, ₹340 దాకా ఉందండి మార్కెట్లో. మళ్ళీ GST కూడా అంటున్నారు. సో నేను ఇస్తున్నాను మీకు డైరెక్ట్ ప్రైస్ విత్ GSTతో కలిపి ₹315 మాత్రమే. అది కూడా ఒక సూపర్ బ్రాండ్ నుంచి. సో చూస్తున్నారు కదా, కలర్స్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ కూడా 10 రకాల డిజైన్స్, 10 రకాల వెరైటీస్ వస్తాయండి. చక్కగా డిజైన్ మారుతాయి, రంగులు మారుతాయి. కేవలం ₹315 మాత్రమే. ఇది మాత్రం 10 వస్తాయండి ఒక సెట్లో. చూడండి, 10 రకాల డిజైన్స్ అనేది మీకు చూపిస్తున్నాను. చక్కగా ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి. సో అన్నీ కూడా రకరకాల వెరైటీస్ అయితే ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. సో 10 ఒకసారి 10 కూడా లుక్ వేసేయండి. కేవలం ₹315 మాత్రమే. సో Surat Bombay discount store నుంచి ఎక్స్క్లూజివ్గా కాటన్ స్పెషల్ వీడియో చూస్తున్నారు కదా. మీరు చూస్తుంది చాలా తక్కువ, చూడాల్సింది చాలా ఉన్నాయి. ఇవన్నీ చూడాలి, ఇంకా మోడల్స్ కావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయాలి. స్టోర్ విజిట్ చేస్తే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి? సో రకరకాల క్యాటలాగ్స్ చూడొచ్చు, డైలీ వేర్ చూడొచ్చు, ఫ్యాన్సీ చూడొచ్చు, పట్టు చూడొచ్చు, లంగావన్ సెట్స్ చూడొచ్చు, ఇంకా ఆఫర్లో ఏం శారీస్ ఉన్నాయో చూడొచ్చు. చాలా రకాల వెరైటీస్ ఉంటాయి, చక్కగా చూసుకోవచ్చు. మన వీడియోలో అంటే అన్ని చూపించలేము కాబట్టి ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సూరత్ షాప్ సిటీ మార్కెట్లో ఉంటుంది. చక్కగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరింత అప్డేట్స్ కోసం. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాం. మన సూరత్ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి. ప్రేమ్ సుందరి కాటన్ ఇది వచ్చేసి టోటల్ డిఫరెంట్ ఉంటుంది. అంటే కాటన్లో మీరు ఎన్ని రకాల వెరైటీస్ చూసినా ఇది మాత్రం టోటల్లీ డిఫరెంట్. ఎందుకు డిఫరెంట్ అంటున్నామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని colours matching, first colour matching different ఉంటుంది. 10 కూడా 10 రకాల ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి. సో బ్లౌజ్, సో మంచి వెరైటీ ఉంటుంది, మంచి హెవీ క్వాలిటీ ఉంటుంది ఈ ప్రేమ్ సుందర్ కాటన్ అనేది. సో డిజైన్స్ అంతా కూడా చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లో ఎన్ని రంగులు, 10 రంగులు వచ్చినట్టున్నాయి. 10 రంగులు 10 డిజైన్స్ ఉన్నాయి. చూద్దాము, ఒకసారి లుక్ వేసేద్దాము. ఈ ప్రేమ్ సుందర్ కాటన్ ఇప్పుడు ఎలా ఉంది. ఓకేనా? ప్రేమ్ సుందర్ కాటన్ ఇప్పుడు ఎలా ఉంది.
సో దీంట్లో ఏం రంగులు వచ్చినాయి? సో డిజైన్స్ చూస్తున్నారు కదా, డిజైన్స్ కూడా అన్ని మారుతాయండి. ఒక ఫ్లవర్కి ఒక ఫ్లవర్కి సంబంధం ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. సో చెప్పా కదా, కలర్స్ మ్యాచింగ్ చాలా స్పెషల్గా ఉంటుంది అని. దీంట్లో 10 రంగుల మ్యాచింగ్ వస్తుందండి. సో దీంట్లో కూడా వస్తుంది, 10 రంగుల మ్యాచింగ్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చెప్పా కదా, కలర్స్ మ్యాచింగ్ స్పెషల్ అని చూడండి, మీకు చూస్తుంటేనే ఐడియా వచ్చేస్తుంది. ఇంతవరకు కాటన్లో చూడని సరికొత్త కలర్స్ మ్యాచింగ్ అనమాట. ఇలా కొత్త ఐటమ్స్, కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ కావాలంటే మీరు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన షాప్ వచ్చేసి surat bombay చేసుకోండి. ఇలాంటి డైలీ అప్డేట్స్, ఇలాంటి డైలీ మోడల్స్ అన్నీ కూడా చక్కగా డైలీ అప్డేట్ రూపంలో చూసుకోవచ్చు. సో ఊరికి అక్కడ ఇక్కడ తిరిగి డబ్బులు వేస్ట్ చేసుకోవద్దండి, మనీ అస్సలు వేస్ట్ చేసుకోవచ్చు, చాలా విలువైంది. టైం అంతకన్నా విలువైంది, అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. ఇంకా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కోసం షాప్ విజిట్ చేయండి. మీరు చూస్తున్నారు ప్రేమ్ సుందర కాటన్ వచ్చేసరికి 319. అన్నీ కూడా మీకు సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను. 319 రూపాయలు మాత్రమే. ప్రేమ్ సుందర కాటన్ 10 శారీస్ వస్తాయి. చెప్పే కదా చాలా వెరైటీస్ ఇంకా ఉన్నాయని. ఇప్పుడు వైట్ స్పెషల్ కూడా మన కోసం రెడీగా ఉంది. ఇది కూడా ఎన్ని రకాల మోడల్స్ వచ్చినా కాటన్ శారీస్కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుందండి. సో ప్యూర్ కాటన్లో కాటన్స్, వైట్ కాటన్. సో వైట్స్కి అయితే ఫుల్ ఫ్యాన్స్ ఉంటారు, ఫుల్ డిమాండ్ ఉంటుంది కాటన్లో వచ్చేసరికి. సో మీకోసం ఇప్పుడు సూపర్ ప్రైస్లో నేనైతే ఇప్పుడు కాటన్ శారీస్ వైట్లో ఇస్తాను. సో వైట్ అయితే ఫుల్ డిమాండ్ ఉంటుందండి, వైట్ ఫ్యాన్స్ ఉంటారు, వైట్ వైట్ అంటూ ఉంటారు. సో మీకోసం వైట్లో ఒక సూపర్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. సో ప్రైస్ వచ్చేసరికి మీకోసం చాలా అందుబాటు ధరలో తీసుకొచ్చేసానండి. ఇవన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ కాటన్ వస్తుంది. ఐటమ్ అంతా కూడా జస్ట్ 389 రూపీస్ మాత్రమే, కేవలం 389 రూపాయలు మాత్రమే. సో చూస్తున్నారు కదా, మొత్తం డిజైన్స్ అంతా కూడా స్పెషల్గా ఉంటుంది. సో ఏదైనా బండిల్ టు బండిల్ తీసుకోవాలండి. దీంట్లో మాత్రం అసలు ఇంకా 5 ఇస్తారా, 4 ఇస్తారా, 3 ఇస్తారా అని అడగద్దు, దయచేసి అడగద్దు. ఈరోజు నేను వీడియోలో షేర్ చేసిన అన్నీ కూడా ఏదైనా మీకు బండిల్ టు బండిల్ తీసుకోవాల్సిందే. ఓకేనా? చూడండి నెక్స్ట్ డిజైన్. మొత్తం దీంట్లో 10 వస్తాయండి, 10 తీసుకోవాల్సిందే. జస్ట్ 389 రూపీస్ మాత్రమే. సో ఐటమ్ మాత్రం చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కాటన్స్కి అయితే ఇప్పుడు 365 డేస్ డిమాండ్ ఉంటుంది. అప్పుడే కాటన్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది, చాలా మంది తీసుకెళ్తున్నారు, అమ్ముతున్నారు. వెంట వెంటనే వచ్చి ఇంకా ఇంకా మోడల్స్ తెప్పించాం.